అందరికీ నమస్కారం. ఈరోజు మనం చదువులో ఏకాగ్రత, అష్టైశ్వర్యాలు కలగడానికి గణేష పురాణం ప్రకారం వినాయకుడిని ఎనిమిది పవిత్ర నామాలతో పూజిస్తారు. ఆ నామాలేంటి అని ఈరోజు తెలుసుకుందాం. మొదటి నామం వినాయకాయ నమః. అన్ని కార్యాలలో మొదట పూజింపబడే దేవుడు అని ఈ నామానికి అర్థం. రెండవది గణాధ్యక్షాయ నమః, గణాలకు అధిపతి. మూడవ నామం విఘ్నహర్తే నమః, అన్ని ఆటంకాలను తొలగించేవాడు అని ఈ నామానికి అర్థం. తర్వాత సురపూజితాయ నమః, దేవతలందరూ పూజించే స్వామి అని ఈ నామానికి అర్థం. ఐదవది లంబోదరాయ నమః, మహావిశాల హృదయుడు అంటే దయా సముద్రుడు అని ఈ నామానికి అర్థం. ఆరవది ఏకదంతాయ నమః, ఏకదంతంతో ప్రత్యేక మహిమ కలిగిన వాడు అని ఈ నామానికి అర్థం. ఇక ఏడవది గజాననాయ నమః, గజముఖం కలిగిన స్వామి. ఎనిమిదవ నామం బ్రహ్మాండ నాయకాయ నమః, సకల లోకాలకు అధిపతి అని ఈ నామానికి అర్థం. రోజు మనం ఇంట్లో ఈ ఎనిమిది నామాలను జపిస్తే ఇంట్లో శాంతి, సుఖ సంతోషాలు, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి, చదువుల్లో ఏకాగ్రత, రుణ బాధలు తగ్గి ధన లాభాలు వస్తాయి. అలాగే వివాహ ఆటంకాలు తొలగిపోయి వ్యాధులు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు ఈ ఎనిమిది నామాలు పఠించి తర్వాత పూజ మొదలు పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వినాయకాయ నమః అని కామెంట్ చేయండి.